నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఉప ఎన్నికల నేపథ్యంలో సెబ్ జేడీ లక్ష్మి అనంతసాగరం మండలం షాపుల వద్ద పరిశీలించారు. సెబ్ జేడీ లక్ష్మి మాట్లాడుతూ ఉప ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుండి అన్ని చోట్ల చెక్ పోస్టులు పెట్టడం జరిగిందని, అంతేకాకుండా నెల రోజుల నుండి సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి నుండి అధికారులు రకరకాల టీమ్స్తో కలిసి కష్టపడి రైడ్స్ కండక్ట్ చేస్తున్నారన్నారు. ఎలక్షన్కి 40 గంటల ముందే వైన్ షాపులు మూసివేయాలని నిబంధనలు వచ్చాయి కాబట్టి అన్ని వైన్ షాపులు మూపించడం జరిగిందని మరియు వైన్ షాప్ పక్కన ఉన్న షాపుల మీద నిఘా ఏర్పాటు చేశామని తెలిపారు. జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇల్లీగల్ లిక్కర్ మాఫియా కోసం అన్ని చోట్ల పగడ్బందీగా నిఘాలు ఏర్పాటు చేశామన్నారు.
మనకి ఆత్మకూరు ఉప ఎన్నిక నియోజకవర్గంలోని ఉప ఎన్నికల సందర్భంగా ఎస్ఈబి తరపు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ప్రజలు కూడా ఎక్కడైనా ఇల్లీగల్ లిక్కర్ సరఫరా జరుగుతున్నా సెబ్ వారికి తెలియజేయాలని సూచించారు. ఆమె వెంట SEB CI Nayanatara, SI Kiran Kumar మరియు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
మనకి code, election code వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపుగా 6 లక్షలు పైపు విలువైన మద్యం కూడా పట్టుకోవడం జరిగింది.
అధికారులు సిబ్బంది ఉన్నారు.
అండ్ అన్ని చోట్ల కూడా చెక్ పోస్టులు పెట్టడం జరిగింది బార్డర్ ఏరియాస్లో. అంతేకాకుండా డిఫరెంట్ టీమ్స్తో, రకరకాల టీమ్స్తో మొత్తం ఆత్మకూరు నియోజకవర్గంలోని ఎస్ఈబి స్టాఫ్ అందరూ కూడా ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి నుంచి కింది వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా గత నెల రోజుల నుంచి కూడా కష్టపడి రైడ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే సీజర్స్ కూడా చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ముఖ్యంగా మనకి ఎలక్షన్కి ముందు 48 గంటల ముందే వైన్ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేయాలి అనే నిబంధన ప్రకారం నియోజకవర్గంలోని అన్ని వైన్ షాప్స్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. వాటి పక్కన ఉన్న అన్ని షాప్స్ మీద కూడా నిఘా పెట్టడం కూడా జరుగుతుంది. To avoid illegal selling of any liquor or anything, వాటిని సీజ్ చేసే ఉద్దేశంతోనే మేము నిరంతరం 24/7 నిఘా అనేది పెట్టడం జరుగుతుంది. అలాగే జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు లా అండ్ ఆర్డర్ పోలీస్ కూడా ఎస్ఈబికి కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ రైడ్స్ అనేటివి కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ 2 రోజులు కూడా ఇంకా గట్టిగా కూడా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మీకు ఎక్కడైనా సరే ఇల్లీగల్ సేల్స్ ఆఫ్ లిక్కర్ గురించి సమాచారం వస్తే మా ఎస్ఈబి వారికి తెలియజేయవలసిందిగా కోరుచున్నాం.